కారణం ఏదైనా కహానీ గదేగా, పుట్టుడట్ల జరిగేగా, పుట్టుడట్ల జరిగేగా, పెరుగుట్ల పరుగేగా, చివరికిట్ల మిగిలేగా. రోజట్లా లేసుడేగా, రన్నింగుల ఉరుకుడేగా, కడుపు కట్ల తినుడేగా, కొలువుకెళ్ళి కెలుకుడేగా, ఇంటికాడ నసుగుడేగా, నలుగురితో నడుసుడేగా, నాలుగెనక ఏసుడేగా, బతుకు బండి గుంజుడేగా. ఒక్కోడికి సానుంటది, ఇంకోడికి సోకుంటది. ఓడట్లా పడి ఉంటాడు, ఇంకోడు కలలు కంటాడు. ఓడట్లా పడి ఉంటాడు, ఇంకోడు కలలుంటాడు. కుళ్ళుకుంట ఒకడుంటాడు, కళ్ళు మూసుకుంటాడొకడు, స్కీములట్ల పన్నుకుంటా సిక్కు సిక్కుగుంటాడొకడు. ముంచుట్ల బిజీగుండి మనసు వదులుకుంటాడొకడు, బయటెప్పుడు ఫేకులుండి లోపటేమో టైట్ ఉంటాడు. బయటెప్పుడు ఫేకులుండి లోపటేమో టైట్ ఉంటాడు. మిడిల్ క్లాస్ మనిషి అయితే రోజులట్ల మిస్ అవుతాడు, మసాలా నూరి నూరి గదే మెతుకు తింటుంటాడు. కొత్త గెట్లో బతికేందుకు ఆశగట్ల పడుతుంటాడు, తండేల్ ఎవరా అని తిరకాసులో ఎప్పుడుంటాడు. గింత సిన్న గలాటాకు, గింత సిన్న గలాటాకు గంత కష్టమేంది రసలు, ఎందుకొచ్చి నామ మరసి ఏటికెదురు ఈదుడసలు. చీమ బతుకు సిన్నగట్ల, సింహానిది గర్జనట్ల, ఎవని బతుకు ఎట్లుంటదో రాసిపెట్టి ఉన్నదట్ల. ఈరోజే ఫస్ట్ అనుకొని, ఈరోజే ఫస్ట్ అనుకొని, ఫ్రెష్గా మరి మొదలనుకొని, ఈ దునియా నీదనుకొని, నీ వెనకే ఉందనుకొని, సల్లగట్ల బతకరాదే, కొత్తగా జర వండరాదే, చిన్న నవ్వు నవ్వుకుంటా సితారాలు సెయ్యరాదే. సల్లగట్ల బతకరాదే, కొత్తగా జర వండరాదే, చిన్న నవ్వు నవ్వుకుంటా సితారాలు సెయ్యరాదే.